మణికంఠ గారు ఆయన ఏమన్నారంటే, మీరు నమ్మి చెప్తే విగ్రహారాధికుడు, నమ్మకుండా చెప్తే వేషధారి అన్న.
ఆ. ఆ. నమ్మి చెప్తే
నమ్మి చెప్తే విగ్రహారాధికుడు, నమ్మకుండా చెప్తే వేషధారి.
ఓకే వేషధారి. ఓకే, అది ఎవరిచ్చిన డెఫినేషన్? అది దేవుడిచ్చాడా?
బైబిల్ ఎక్కడ లేదు కదా.
బైబిల్ ఎక్కడైనా ఉందా అది? వీళ్ళ సొంత డెఫినేషన్ అది.
అదే
ఇప్పుడు పాయింట్ ఏంటంటే, నేను నమ్మను అని నీ ముఖం మీదే చెప్పి నీ కోసం అంటన్నా అన్నవాడు వేషధారి ఎందుకు అవుతాడు కదా?
నీ కోసం. ఎస్,
అవునండి,
వేషధారి ఎవడవుతాడంటే,
లోపల ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడితే
మణికంఠ అనేదేమో ఆధార్ కార్డులో పెట్టుకొని పైకి కొత్త పేరు ఏదో పెట్టుకు తిరిగేవాడు వేషధారి అవుతాడు.
అవునండి, అవును,
అది వేషధారితనం. నువ్వు యేసుప్రభుని నమ్మావు, నువ్వు లోపల ఒకటి బయట ఒకటి, అది వేషధారితనం. నీ పేరు పోస్టర్లు వేసుకునే ధైర్యం లేదు నీకు, అది వేషధారితనం కదా.
అవును.
నీ పేరేంటి? వీరబాబు లేదా మణికంఠ లేకపోతే అయ్యప్ప.
తన లోపల వేషధారిగా ఉంటూ మిమ్మల్ని వేషధారిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తాను.
నువ్వు వేషధారివి కదా, నేను వేషధారిని ఎలా అవుతాను? నేను మొహం మీద కొండబద్దలు కొట్టేశాను కదా అక్కడే.
అవును.
అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, కుట్ర వాళ్ళు పన్నారని వీళ్ళు అంటున్నారు, కానీ వాస్తవానికి మన మీద వీళ్ళు పన్నుతున్నారు కుట్ర.
కుట్ర పండింది.